నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ కు మద్దతుగా శివప్ప గారి రమేష్ ఆధ్వర్యంలో పోల్కంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా 3వ వార్డు మెంబర్ చాకలి అశోక్, అధ్యక్షుడు సదాశివుడు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరో 25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు పోలీస్ సదాశివుడు, పట్లోల వీరన్న, సర్పంచ్ నాగమణి, మాజీ సర్పంచ్ సంగయ్య, ఉప సర్పంచ్ రాజు, ఎంపీటీసీ శివలీల మల్లన్న, సర్పంచ్ జాస్మిన్ గుడ్డు పటేల్, తక్కళ్లపల్లి సంగమేశ్వర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ వీడియో తీసేటప్పుడు ఇది రథం కూడా రావాలి చూడరా.
అరే కొబ్బరికాయ కూడా తీసుకుంటాం కదా మేము. కొబ్బరికాయ అన్న నువ్వు అక్కడ పో. ఇక్కడ చూడండి జరా, మొగాలు ఇక్కడ చేసుకుంటూ చేయండి. నేను అందుకే అవతలుకోమని సీన్ మొగాలు రావనా?
की।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే సురేష్ షెట్కర్ నాయకత్వం, సురేష్ షెట్కర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు. కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దామోదర్ రాజనరసింహ సార్ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ సార్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం. సిడిఆర్, సిడిఆర్, హస్తం గుర్తుకే.
ఓ రని రమ్మని.
రండి రండి, అందరు లైన్గా రండి ఇక. జై కాంగ్రెస్, జై సిడిఆర్,
జై జై సిడిఆర్, జై జై
జై సిడిఆర్,
జై
సిడిఆర్.
చేతి గుర్తుకే.
సిడిఆర్.
మన ఓటు.
బంజోళ్ళ మొత్తము బీసీలలో చేర్చింది ఈయన. ఇప్పుడు నిలబడ్డారు. మన బంజోళ్ళు అంటే ఎవరో తెలియదు ఇప్పటిదాకా కూడా. ఆయన బీసీలలో చేర్చుంటేనే ఇప్పుడు సర్పంచ్కి అవకాశము, మెంబర్లకు అవకాశము అట్లా. మన బంజోళ్ళు అయితే ఖచ్చితంగా వేయాలి
చదువుకుంటే కూడా
స్కాలర్షిప్ బీసీ. అరే ఉప్మా రెడీ అయింది, రండి. 50 మందిని తోలుకోర్రా, 50 మందిని తోలుకోర్రా, ఉప్మా రెడీ అయింది.
చంద్రబాబు నాయుడు ఉన్నాడా? చేయండి కానీ చేయి గుర్తు కోటేయండి. సురేష్ షెట్కర్ని గెలిపియండి.
ఇట్లా పట్టుకుని.
పోయినసారి నిలబడలేకుండా ఈసారి నిలబడ్డాడు. నిలబడ్డందుకు అవును.
ఎవరి అభిమానం వాళ్ళది దానికి.
మన బంజోళ్ళు అంటే నేను చెప్పేది కూడా అర్థం చేయి, నువ్వు కూడా నలుగురికి చెప్తావని చెప్తున్నా. మన బంజోళ్ళు అంటేనే ఎవరికి గుణం లేకుంటే ఈ ఓ నెంబర్కి నిలబడడానికి అవకాశం లేకుంటే ఓసీల కనంగానే కాపోడు కొట్టేస్తుంది. ఎవరు ఆయన మనూరులో లేక కాదు. ఇప్పుడు
వెయ్యి మళ్ళా ఇన్ని ఇగో ఇట్లొత్తు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
సురేష్ షెట్కర్ని గెలిపించాలి. చేయి గుర్తు కోటేసి గెలిపిస్తేనే మంచిగా ఉంటుంది.
సురేష్ షెట్కార్ గారి నాయకత్వం, సురేష్ షెట్కార్ గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తు
పని పడితే వాళ్ళకు
గుర్తుకే, హస్తం గుర్తుకే.
పడ్డది కానీ
మన ప్రాంతం ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండే వ్యక్తి సురేష్ షెట్కర్. ఒకసారి మనం అవకాశం ఇస్తే ఏంటంటే ఆయన వస్తాడనమాట.
వచ్చే సోమవారం ఉందమ్మా.
అక్కడ ఫోటో తీస్తుంది, అక్కడ ఫోటో తీస్తుంది.
సహకారంతోనే బాగుంటుంది. చేయి గుర్తు.
వద్దు కిర్మంట అట్లా.
పనులు కావాలంటే కూడా మనం అధికారంలో ఉన్నాము తెలంగాణలో. కానీ మీరు చేసే లోపల ఓటు వేయండి, మీరు పనులు చేయించుకోండి, సరేనా?
ఇప్పుడు కరెంటు
ఫ్రీ వస్తుందా? వస్తుందా? ఓకే. ఇప్పుడు బస్సులో ఎక్కడ తిరిగినావమ్మా? పైసలు తీసుకురా, ఫ్రీగా పోయినావా?
ఆమెకు వచ్చిందా రాజు? ఆమెకు వచ్చిందా ఓటు?
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అప్పుడు వచ్చిందా?
తెలుసు కదా నీకు.
అక్కడ వాళ్ళకి చూపి, వాళ్ళకి చూపి.
సురేష్ కుమార్ షెట్కార్ మన హస్తం గుర్తు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది.
ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నమాట.
నువ్వు అయితే ఇప్పుడు ఏం కొండ పోయి చూపు పెద్దమ్మా.
ఇది వేస్తే ఆడ వేసినట్లే ఓటు, ఆడ వేయకున్నా కూడా నడుస్తుంది.
అట్లా చెప్పొద్దాంలా.
రైట్. ఇప్పుడు నీది సగం ఈడ పడ్డది, ఇంకా సగము ఆడ పోయి వేస్తే అయిపోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మూడో గుర్తు సురేష్ షెట్కార్.
మేమంటే వేసుకోవాలండి, వేసుకోమా?
సుతం. అట్లా సైరన్ రావాలి ఆడ కూడా.
ఆడ గిట్ట చేయి గుర్తు పక్క బటన్కే వేయాలి, సరేనా?
చెప్తారు ప్రకాష్ గారు వాళ్ళు కూడా చెప్తారు కానీ ఇక అది మరవద్దు అయిపోయి మాల్.
ఇప్పుడు వచ్చే సోమవారం ఉందమ్మా, వచ్చి ఇప్పుడు సోమవారం ఉంది, వేయాలి, ఓటు వేయాలి.
సోమవారం.
ఏడుకోకండి, పోయేతుండగానే ఓటు వేసి పోండి.
ఇక్కడ.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. దామోదర్ రాజనరసింహ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం.
అంటే నాడు ఏం తొందర లేదు.
మీరు మెల్ల నడిస్తే నేను మెల్ల అయితే.
పటేల్ నువ్వు చెప్పాలి, పటేల్ అయితే తెలుస్తుంది, నువ్వు కూడా నీకు తెలియదు కదా.
ఉన్నది ఉన్నది.
పటేల్ ఎట్లా చెప్తే గట్లా
ఇప్పుడు ఆయన ఇంకోటి చెప్తాడు వచ్చి.
ఉన్నదే. ఉన్నది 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 ఉన్నది.
ఆ? అరే చెప్పనీకి వస్తా పటేల్ను కూడా నమ్మం, నిన్ను నమ్ముతాం.
అన్నీ ఉన్నాయిరా. నేను వాడు ఫోన్ ఇంట్లో పెట్టిపోతాడే వాడు.
నీ మనసులో ఏమున్నది?
కూలికి ఎండల ముడ్డజీకి వద్దురా ఎండలు అంటే వాడు 500 రూపాయలు గుత్తలో పెట్టుకుని పోతాడు.
ఏం గుర్తుకేస్తావా? ఎట్లేస్తావా? ఈ ఓటు యా నంబర్ ఉన్నదో, ఏ నంబర్ అది?
వాడు మున్పల్లి కాడ ఎండ కూడా దెబ్బ తాగి చచ్చిపోయింది ఇప్పుడు వాడు.
ఇంకేం చూసి చెప్పు. మూడో నంబరే.
నువ్వే అనాలి, నువ్వు అను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
ఒకటి ఒకటి ఒకటి.
రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం.
పొమ్మి చేయను పొమ్మి ఆయన.